పెద్దలను సంప్రదించారా, లేకపోతే మాదిగల్ని సంప్రదించారా? ఎవరిని సంప్రదించి మీరు ఏకపక్ష నిర్ణయం తీసుకున్నారండి? మేమందరం ఉన్నాం కదా, 13 పేటలకు సంబంధించిన మాదిగలందరూ వైఎస్ఆర్సీపీ వైపున ఉన్నారు. మరి మీరు మట్టికి ఒక్కలే వచ్చి ఒక ఎవరినో ఇద్దరు ముగ్గురు తీసుకొని కూర్చోబెట్టేసుకొని మొత్తం ఈ 13 పేటల మాదిగలు టీడీపీ వైపు, ఎన్డీఏ కూటమి వైపు ఉన్నారని చెప్పడం అది సబబు కాదు. మేమందరం వైఎస్ఆర్సీపీ తరపున ఉన్నాం, వైఎస్ఆర్ పార్టీకి మద్దతు తెలుపుతున్నాం. మేమెవ్వరూ రిజర్వేషన్కి వ్యతిరేకం కాదండి. రిజర్వేషను అందరికీ ఎంత ముఖ్యం, మాదిగలకి చాలా ముఖ్యం రిజర్వేషన్ అనేది. ఎప్పుడు సీఎం గారు రిజర్వేషన్కి నేను వ్యతిరేకిని కాదు అని ఎక్కడా ఎప్పుడు ఏ సందర్భంలో కూడా స్పీచ్ ఇవ్వలేదండి. ఆయన ఒకటే అన్నారు, రిజర్వేషన్ అనేది ఒక సున్నితమైన విషయం, దానిని అధ్యయనం చేసి ఒక సమగ్రమైన నిర్ణయాన్ని తీసుకుంటాము, దానికి నాకు కొంత సమయం ఇవ్వండి అని చెప్పారు తప్పించి ఎక్కడా రిజర్వేషన్ వ్యతిరేకిని నేను రిజర్వేషన్కి సపోర్ట్ చేయనని ఎక్కడా ఆయన ఏ సందర్భంలో చెప్పలేదు.
ఈరోజు మాదిగలను గౌరవించి ఉన్నతమైన స్థానం కల్పించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే మన రాజమండ్రి పరంగా మన ఎంపీ మన మార్గాని భరతరామ్ గారు అని చెప్తున్నానండి. ఎందుకనంటే స్టేట్ వైజ్గా చూసుకుంటే మన జగన్మోహన్ రెడ్డి గారు మన మాదిగల్ని హోమ్ మినిస్టర్ ఇచ్చి 15 సంవత్సరాల నుంచి నాకు వార్డు ఇన్ఛార్జి పదవినిచ్చి నాకు గౌరవ స్థానం కల్పించిన వ్యక్తి మన మార్గాని భరతరామ్ గారు అని కూడా తెలియజేసుకుంటున్నానండి.
వ్యాఖ్యలు నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. మరి వైరాల అప్పారావుకి అంటే మాదిగలు అందరూ ఓట్లేసేస్తారు టీడీపీకి అని 13 పేటల మాదిగలు అని చెప్పి అంటున్నాడంట. వాస్తవంగా మాదిగలు అనేవాళ్ళు కంప్లీట్గా వైసీపీకి, మా పార్టీకే సపోర్టివ్గా ఉన్నారు. ఎందుకంటే మేము ఎన్నో మంచి పదవులు ఇప్పుడు అనుభవిస్తాము. నేను కూడా స్టేట్ డైరెక్టర్ కింద, నిట్ క్యాప్ డైరెక్టర్ కింద ప్రస్తుతం పదవి తీసుకున్నానంటే మార్గాని భరత్రామ్ గారు, డాక్టర్ గూడూరు శ్రీనివాసరావు గారు వాళ్ళు ఇచ్చిన సపోర్ట్తోనే నాకు ఈ పదవి వచ్చింది. వాస్తవంగా మంచి పదవులు అంటే చీఫ్ మినిస్టర్ తర్వాత ఉన్నతమైన పదవి హోమ్ మినిస్టర్, అలాంటి అత్యున్నత పదవిని కూడా మా మాదిగల బిడ్డకే ఇచ్చారు. అలాగే ఎంపీ కింద సురేష్ అన్న చాలా మామూలు వ్యక్తి, అలాంటిది నందిగం సురేష్ అన్న కూడా అత్యంత ఉన్నత పదవి మాదిగ బిడ్డకే ఇచ్చారు. అలాగే మార్గాని భరత్రామ్ గారు కూడా.